ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి అందే విధంగా కృషి చేస్తానని ఇల్లందు MLA కోరం కనకయ్య అన్నారు. ఇల్లందులో కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో కోరం పాల్గొన్నారు. నియోజకవర్గంలో అర్హులను గుర్తించాలని ఆయన పార్టీ నాయకులకు సూచించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు అత్యధిక మెజారిటీ సాధించాలని శ్రేణులు పనిచేయాలని MLA సూచించారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు తగిన గుర్తింపు ఉంటుందన్నారు.
ఏదైతే మన ఈ విధంగా మనం కష్టపడ్డామో దానికంటే గొప్ప కష్టపడి మన పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించే బాధ్యత కూడా మన పైన ఉంటుంది. ఎంత గొప్పగా, ఎందుకంటే మనం కూడా నిత్యం ప్రజల్లో ఉండాలి, ప్రజలకు సేవ చేసే భాగ్యం దక్కింది. ఎందుకంటే ఇక్కడ గెలిచాం కాబట్టి మీరు కూడా అందరూ గెలిచినట్టే లెక్క. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా MLA గా భావించి ఏ సమస్య వచ్చినా కూడా కూర్చొని పరిష్కరించుకోవాలి తప్ప పంచాయతీలు లొల్లులు పెట్టుకోవద్దు. ఇంతకుముందు మన మిత్రులు చెప్పారు, ఏం చెప్పారు? తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మన పిసిసి అధ్యక్షుడైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, సిఎల్పి లీడర్ గారు ఒకటే చెప్పారు, ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు చాలా మంది కూడా ప్రభుత్వాలకు వచ్చి సంపాదించుకోవాలని ఆలోచనతో మరి వచ్చే అవకాశాలు కనపడతా ఉన్నాయి. కాబట్టి దయచేసి అలాంటి ఆలోచన లేదు, కొత్త వారిని ఎవరు చేర్పించుకునే ముచ్చట లేదు. ఎవరైతే కష్టపడ్డారో వారికే ఫస్ట్ ప్రియారిటీ ప్రాధాన్యత ఉంటుంది. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, జనంలోకి వెళ్ళాలి, జన సమస్యలు తెలుసుకోవాలి, జనాన్ని కాపాడాలి. మనకి పవర్ ఇచ్చారు, మీరే ఇచ్చారు, ఆ పవర్ మీకే ఉండాలి. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి సోనియమ్మ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు తీసుకొని మనం ఏదైతే గెలుపు కోసం గడప గడప తిరిగామో మళ్ళీ గెలిచిన తర్వాత కూడా అదే పద్ధతిలో వాళ్ళకైతే ఏమి హామీలు ఇచ్చామో, హామీలు ఇచ్చిన ప్రభుత్వం మనకు హామీలు ఏవైతే ఇచ్చాయో అవన్నీ కూడా నెరవేర్చే బాధ్యత కూడా మనం తీసుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ.
పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి సైనికుల్లాంటి నాయకులను కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా మంది ఏమంటున్నారంటే ఇప్పుడు వచ్చి ఆ రోజు కనకన్న గెలుపు కోసం మేము సహాయం చేయలేకపోయినాం, సైలెన్స్ గా ఉన్నాం అంటున్నారు. వాళ్ళని అట్లనే సైలెన్స్ గా ఉంచుదాం, ఎక్కడ కూడా అక్కడే సైలెన్స్, ఎక్కడైతే ఉన్నారో అక్కడే సైలెన్స్ గా ఉండండి, అవసరం వచ్చినప్పుడు మేము పిలుస్తాం అనే విధంగా ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు ముందు రావటం అనేది ఒక ఎత్తు, అన్ని పెట్టి ముందుకు రావటం ఎస్ కొన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డా పార్టీ శ్రేయస్ కోసం, పార్టీ కోసం కష్టపడ్డాం. మరి గోడ మీద పిల్లులాగా ఉన్నటువంటి చాలా మంది ఇప్పుడు ఏదైతే గతంలో పొరపాట్లు జరిగినాయో ఆ పొరపాట్లు జరగకుండా భవిష్యత్తులో ఇన్ని రోజులు పార్టీని నమ్ముకున్నటువంటి నాయకులకే ముఖ్య భూమిక పోషించే విధంగా ముందుకు పోయే విధంగా పార్టీ అధ్యక్షుల వారు పెద్దలు కనకన్న గారు కూడా ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇక్కడున్న కార్యకర్తలు కోరుకునేది కూడా అదే అంశం.
మీ అందరికీ తెలుసు.
మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చే విధంగా ఉండాలి, కానీ పార్టీని అవమానపరిచే విధంగా మనం ఎవరం కూడా మెసులుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనకేంటి అధికారం వచ్చింది, మనం ఏం చేసినా చెల్లుతుంది, పోలీసు వాళ్ళు మన మాట వింటారు, రెవెన్యూ వాళ్ళు మన మాట వింటారు, ఎండి ఆఫీస్లో మన మాట వింటారు, మున్సిపాలిటీలో మన మాట వింటారు అని చెప్పేసి అనుకోకుండా మనం ప్రజలకు ఏదైతే కావాలనో, ప్రజలైతే ఏదైతే కోరుకున్నారో, మన అధికారం వస్తే, కాంగ్రెస్ పార్టీ వస్తే న్యాయం జరుగుద్దని కోరుకున్నారో ఆ రకంగానే మనందరం కూడా ప్రవర్తించాలని చెప్పి మీ
పథకాలు ముందుగా మన మహిళలకే వర్తించింది కాబట్టి మనం బస్సులో ప్రయాణం చేస్తున్నాం, చాలా హ్యాపీగా కూడా ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఆరోగ్యం గురించి కూడా చేశారు. అలాంటియే మరి మన ఇల్లెందు నియోజకవర్గం గిరిజన ప్రాంతం, వెనకబడినటువంటి ప్రాంతం, అలాంటి ప్రాంతాలలో కూడా విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, సంక్షేమ పథకాలు కానీ ఇలాంటివన్నీ కూడా సాధించుకోవటానికి మంచి మెజారిటీతో మన అభ్యర్థిని గెలిపించుకున్నాం. పెద్దలు వారు అన్ని వేళ.